పోర్న్ స్టార్గా ప్రపంచానికి సుపరిచితమైన sunny leone ఆ తర్వాత బాలీవుడ్లో అడుగుపెట్టింది. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్లో నటించిన ఈ శృంగార తార చాలా తక్కువ టైంలోనే దేశవ్యాప్తంగా తన అందాల ఆర్భాటంతో మంచి పాపులర్ అయ్యింది. సన్నీ అనగానే మనకు ఆమె నటించిన పోర్న్ సినిమాలే గుర్తుకొస్తాయి. అయితే ఆమె గురించి మనకు తెలియని విషయాలు చాలానే ఉన్నాయట. సన్నీకి సామాజిక స్పృహ ఎక్కువేనట. చారిటీ సంస్థలకు, సామాజిక సంస్థలకు ప్రచారకర్తగా ఉంటూ ప్రజలలో చైతన్యం తీసుకొచ్చేందుకు కృషి చేస్తుంది. అమెరికా క్యాన్సర్ సొసైటీకి, పేట సంస్థకు సన్నీ సామాజిక కార్యకర్తగా పనిచేస్తూ తన వంతుగా సేవలందిస్తుంది. ముంబైలోని పాఠశాలను దత్తత తీసుకుని ఆ స్కూలుకు కావలసిన వస్తువులను సమకూరుస్తుంది. sunny leone రెండు వేల పదకొండులో డానియల్ వేబర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. sunny leone ఓ మంచి చెఫ్ కూడానట. ఇంట్లో ఉన్నప్పుడు తన భర్త వేబర్కు తానే స్వయంగా వంట చేసి పెడుతుందట. ఒక మహిళగా వంట చేయడానికి తాను చాలా ఇష్టపడతానని చెప్తుంది. ఇక తనను పోర్న్ స్టార్గా చూస్తూ తనపై చేస్తున్న కామెంట్లను ఎంతో సహనంతో భరిస్తుందట. దీన్ని బట్టి సన్నీలో గృహిణిగా, సామాజిక కార్యకర్తగా, ఒక శ్రీమంతురాలుగా ఇలా మనకు తెలియని చాలా యాంగిల్స్ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.